మెదక్ జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని దొంతి గ్రామానికి చెందిన చుక్కారాణి శ్రీనివాస్ గతంలో కొనుగోలు చేసిన పట్టా భూమిలోకి మమ్మల్ని రానియకుండా ఇతర ప్రాంతాల నుంచి ఇతరులకు తెప్పించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని దొంతి గ్రామానికి చెందిన చుక్కారాణి, చుక్క శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం దొంతిలో విలేకరులతో మాట్లాడుతూ దొంతి గ్రామ శివారులోని సర్వే నెంబర్ 433లో 23 గుంటల భూమిని హైదరాబాద్ సుల్తానా బజార్ కు చెందిన ఉమేష్ వీర్మాని దగ్గర గత 2013లో ఖరీదుకు తీసుకున్నామని వివరించారు. కొనుగోలు చేసిన భూమిలో 11 గుంటల కబ్జాలో ఉండి ప్రస్తుతం ఉన్న ఇంటి నిర్మాణం చేసుకున్నామని చుక్కారాణి తెలిపారు.
మమ్మల్ని ఎట్లా ఇబ్బంది పెడుతారంటే ఈ ఊర్లో ఐదారుగురు కలిసి మేము మొన్న ఇట్లా ఏంది జాలేసుకున్నా కానీ మళ్ళీ అలా దౌర్జన్యంగా వేరే ఊరికి వెళ్ళి లేబర్ని తీసుకొచ్చి మా మీదికి వస్తురన్న. మాదేం లేదంటే అలాదే ఉందంటే లేబర్కి నేర్పించారు బాగా. ఇక ఇంట్లో మరి ఎవరెవరు అంటే గుర్రం శ్రీకాంత్ రెడ్డి, ఇక పన్ని శశాంక పంతులు అయినా మళ్ళీ కుమ్మర్ కృష్ణ, పిట్ల నవీను, గంట శాము, జాగర్ ముత్యాలు మమ్మల్ని ఇబ్బంది పెడుతురన్న, అరిఘోష పెడుతురు మమ్మల్ని. 2013లో మాకు పట్ట అయింది. ఇప్పుడు ఇన్ని రోజులు ఏడ ఉన్నారో ఏడ చేసిరో మరి దొరలకు మేము ఏం చేయలేదా? ఇంత చేసినా కానీ మా మీద లేనిపోని అన్ని పుట్టించి మా మీదకి ఇట్లా దౌర్జన్యం చేస్తుర్రు. ఇక మీరే ఏమైనా న్యాయం చేయాలి మాకు. దొర వాళ్ళు ఏమంటలేరు కానీ వీళ్ళదే ఉంది మొత్తము. ఇక లేబర్ని తీసుకొచ్చి లేబర్ మీద మమ్మల్ని ఎగబెడుతురు.
అయినా చెప్పు.
అన్న, ఇది ఎంతవరకు సమంజసము? మొన్న ఆల్రెడీ 3-4 రోజుల క్రితమే ఒకసారి వీడియో చేసినాము. మా బాధ అంతా పై అధికారులు వింటారని చెప్పేసి చెప్పినాము. 2013లో మేము పట్ట చేసుకున్నాము. 2017లో వాళ్ళు చేసుకొని ఇవాళ మా భూమి ఏం లేదని చెప్పేసి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. మేము గత 9 తారీఖు నాడు, ఆదివారం రోజు 9 తారీఖు నాడు మేము మా బౌండరీ వేసుకున్నాం. వీళ్ళు అమ్ముకుంటారు, మళ్ళీ మాకు మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి తెలిసే పోలీస్ స్టేషన్కు అమరేందర్ రెడ్డి వచ్చి నువ్వు మెజర్మెంట్ చేసుకొని కాగితం ఎంత ఉందో అంత ఇస్తాను, ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, వీడియో ఆడియో ఉంది నా దగ్గర, ఎంత ఉందో అంత నీ కాగితం మీద ఎంత ఉందో అంత తీసుకోమని చెప్పినాక వీళ్ళకు ఏమి ఇస్తలేడు మాకు అని గోకలు ఏం చేస్తారంటే వీళ్ళందరూ మమ్మల్ని ఫస్టే డిమాండ్ చేసిర్రు. ఏమనంటే మీకు జాగా తీసిస్తాం, మాకేమైనా పైసలు ఇస్తారని అడిగిరు. నేను పైసలు ఎందుకు ఇస్తాను, నాకు దొరలు తెలియదని దొరలు కష్టం చేసిన మస్తుగా కూడా మిమ్మల్ని కూడా ఏమి ఇబ్బంది పెడతారో అని నేను ప్రాధేయపడితే నా బాధ చూడలేక మీరు వచ్చిర్రు. ఇది పరిస్థితి అన్న. నేను ఆల్రెడీ పాతుకొని 20 రోజులు అవుతుంది నేను పాతి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా వేరే విలేజ్కి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళు మా మీద మేము పోతే కూడా ఆగుతలేరు వాళ్ళు. మీది ఏం లేదనుకుంటా వాళ్ళు అంటారు.
వాళ్ళదే ఉందంట,
అమరేందర్ రెడ్డి పంపించంటాడు. అమరేందర్ రెడ్డికి రావాలి కదా, అమరేందర్ రెడ్డి వచ్చింది ఇది ఏముంది ఏముంది అని నేను చూసుకుంటా కదా. అమరేందర్ రెడ్డి వస్తలేడు. ఈ దొంతులు నా దొరలే వాళ్ళని రానియకుండా వాళ్ళకి బాగా నేర్పించుకుంటా వాళ్ళని డైవర్ట్ చేస్తారు. అసంటోడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ముందు నేను ప్రాధేయపడిన కాగితం.
రాకపోవు. ఇవాళైతే ఖచ్చితంగా వీళ్ళ మీద ఇక ఏం చేస్తారు?
ఎవరి దగ్గర కొన్నారు, ఎప్పుడు కొన్నారు, ఎట్లా
ఇట్లా ఉంటే ఇసంటారు ఉంటే ఊరు మొత్తం నాశనం అవుతుంది.
2013లో ఉమేష్ కుమార్ వర్మ దగ్గర 2017లో ఉమేష్ కుమార్ తోని వాళ్ళు పట్టాలు చేసుకొని ఇలా మాకే భూమి లేదనడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను పై అధికారులను. మీరు కూడా ఆలోచన చేయండి. మేము ఇంత ఇబ్బంది అంటే మరీ ఘోరంగా ఇబ్బంది పెడుతూ ఏమన్నా తెచ్చుకొని తాగే వచ్చే గతి చేస్తారు మమ్మల్ని.
ట్రాక్టర్ కిరాయికి వస్తే కిరాయి ట్రాక్టర్ మీద కేసు వేసింది.
ట్రాక్టర్ల మీద కూడా కేసు వేయించు.
ఆయన మాట్లాడుతూ
మరి వాళ్ళకి వచ్చిన వాళ్ళ మీద మనం కేసు వేయలేముగా. కూలికి వచ్చిన మీద కేసు వేయాలంటే వేయలేముగా. నా బండి మీద కేసు ఇచ్చినమాట.
ఇప్పుడు దొరల.